Chandrababu Pawan అనుకున్నదొకటి, కానీ ప్రస్తుతం జరుగుతున్నది ఒకటి. వారు పెట్టుకున్న టార్గెట్ లక్ష్యం ఒకటే. కామన్ ఎజెండా ఏదైనా ఉందా లేదా, వాళ్ళిద్దరూ కామన్గా అంటే కామన్ మినిమం ప్రోగ్రామ్ లాంటిది ఇంతవరకు ఏమీ పెట్టుకోకపోవడం, దానికి సంబంధించి ఎటువంటి ప్రణాళిక సిద్ధం చేసుకోకపోవడం, దానికి సంబంధించి ఎటువంటి ప్రకటన చేయకపోవడంతోనే ఈ డౌట్ రేజ్ అవుతుంది. కాకపోతే వాళ్ళ లక్ష్యం ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలి అనేది, వ్యతిరేక ఓటు చీలనివ్వకుండా ఉండాలి. ఆ రోజు ఇప్పటం సభలో ఆయన తీసుకున్న నిర్ణయం, ఆ తర్వాత అదే సభలో చివరి నిమిషంలో ఆయన చేసిన ప్రకటన, ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేక ఓటు చీలనివ్వను అంటూ ఖచ్చితంగా టీడీపీతో కలిసి వెళ్ళబోతున్నాననే సంకేతం ఇచ్చారు పవన్ కళ్యాణ్. ఆ తర్వాత Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన నేపథ్యంలో స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణానికి సంబంధించి ఆయన ఆ రాజమండ్రి సెంట్రల్ జైలు వేదికగానే ఆయన ప్రకటన చేసేశారు, టీడీపీతో పొత్తు పెట్టుకుంటున్నాం. ఇది అందరికీ తెలిసిన విషయం. అయితే ఆ లక్ష్యం ఇప్పుడు పక్కకి వెళ్ళిపోతుందా ఇద్దరిది? కారణం ఏంటంటే పొత్తులో భాగంగా సీట్ల పంపకాలు సరిగ్గా జరుపుకోకపోవడం, ఒకరి మించి ఒకరు గౌరవప్రదమైన పొత్తు అని అప్పటి వరకు ప్రకటించిన పవన్ కళ్యాణ్ తగ్గాల్సిందే, తాను తగ్గానని ఇప్పటికీ చెప్తున్నారు. ఆ తగ్గడం అనేది జన సైనికులకు నచ్చలేదు. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు చాలామంది తమకు సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆశావాహులు వాళ్ళకే సీట్లు దక్కుతాయనుకున్న నేపథ్యంలో వాళ్ళకి దక్కకపోవడం, మరోపక్క భారతీయ జనతా పార్టీ పొత్తులో భాగంగా కలుపుకున్న ఒక పది స్థానాలు అసెంబ్లీ స్థానాలు కేటాయించి ఆరు పార్లమెంటు స్థానాలు కేటాయించిన ఆ పది స్థానాల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల్ని ఎక్కువగా ప్రకటించుకోవడం, కొన్ని స్థానాలు మాత్రమే బీజేపీలో ఉన్న ఎప్పటి నుంచో ఉన్న బీజేపీ క్యాండిడేట్లకు ఇవ్వడం, ఇవన్నీ పరిగణలో తీసుకున్న నేపథ్యంలో మూడు పార్టీల్లో ఈ పొత్తుని కార్యకర్తలు ఎవరు కూడా ఓన్ చేసుకోలేకపోతున్నారు, పొత్తుని ఎవరు ఆహ్వానించలేకపోతున్నారు. ఎందుకంటే పైకి కొంతమంది ఓకే చెప్పిన ఇప్పుడు అనపర్తిలో బీజేపీ అభ్యర్థి మెడలో కండవా తీయించారంటే వాళ్ళకి ఎంత కసి ఉంటే, ఎంత వాళ్ళకి మనసులో ఎంత భావోద్వేగం ఉంటే ఆ పని చేస్తారు. అలాగే అది ఒక అవమానం కూడా. పొత్తులో ఉన్న ఇంకా పొత్తు ధర్మం ఏమైపోతున్నట్టు, ఇంకా పొత్తు పెట్టుకోవడం ఎందుకు? పొత్తు అంటే ఏంటి? స్నేహాస్తం అందించడం. మూడు పార్టీలో ఎవరు అభ్యర్థిగా బరిలోకి దిగినా మిగిలిన రెండు పార్టీలు వాళ్ళ గెలుపు కోసం కృషి చేయడం. కానీ ఆదిలోనే అంశపాదన్నట్టు ఉన్న అతి తక్కువ తీసుకున్న అతి తక్కువ పది స్థానాల్లోనే నాలుగైదు స్థానాల్లో ఇదే పరిస్థితి. ఒక పక్క బీజేపీలోనూ అలాగే ఉంది, Janasena లోనూ అలాగే ఉంది, తెలుగుదేశం పార్టీలో అయితే మరీ దారుణంగా ఉంది. దాదాపు పద్నాలుగు పదిహేను మంది ఇప్పుడు రెబల్స్గా మారబోతున్నారు. ఆల్రెడీ చెప్పేశారు, ప్రకటించేశారు, మేము ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నామని. మరి ఇది ఇంకా ఈ స్నేహ ధర్మం, పొత్తు ధర్మం, ఈ బంధం ఇంకా దేనికో అర్థం కాని పరిస్థితి. ఏది ఏమైనా అనుకున్న లక్ష్యం పక్కకి వెళ్ళిపోతుందా? దీన్ని ఇంకెంతో సమయం కూడా లేదు, పట్టుమని ముప్పై రోజులు మాత్రమే ఉంది ఎన్నికలకి. ఈలోపు వీళ్ళందరినీ సమన్వయపరిచి ఒకే తాటి మీద తీసుకురావడం అనేది వీళ్ళ వీళ్ళిద్దరి వల్ల సాధ్యం అవుతుందా చూడాలి.